ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా మీరంతా? మీరు మీ కుటుంబం క్షేమంగా ఉన్నారా? మీరు ఎల్లప్పుడూ ఆధ్యాత్మికంగా పటిష్టంగా ఉండాలని, ఫలించువారుగా ఉండాలని, అన్ని విషయాల్లో విస్తరించాలని మీకోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాము. అడుగుడి మీకు ఇయ్యబడును అని లేఖనం సెలవిస్తాం. మనం అడగాలి, అడిగి పొందుకోవాలి దేవుని దగ్గర. అందును బట్టే ప్రార్థన అనే వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశారు. దేవుని యొక్క కృప కొరకు, ఆయన సమాధానం కోసం మనం అడిగినప్పుడు దేవుడు తన కృపా సమాధానాలు మన మీద స్పష్టంగా ఆయన కృమ్మరిస్తారు. ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని పఠించిన తర్వాత మనకు వాగ్దాన సందేశాన్ని లేఖనాల నుంచి ధ్యానం చేస్తున్నాం. బైబిల్లో రాయబడిన వాగ్దానాలు మనుషులు ఇచ్చే వాగ్దానాలు కాదు, లేదా రాజకీయవేత్తలు చేసే వాగ్దానాలు అంటే కాదు. అవి నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు, తర్వాత సంగతి. కానీ దేవుడిచ్చిన వాగ్దానాలు మాత్రం ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుతాయి, విశ్వాసంతో వాటిని మనం క్లెయిమ్ చేసినప్పుడు. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. The book of Isaiah chapter forty two and verse five. ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దాని మీద ఉన్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. What a beautiful description about God. దేవుని గురించి ఒక వ్యక్తి చెప్పాలి అంటే, దేవుని యొక్క లక్షణాన్ని గనక మనం తెలుసుకోవాలంటే ఈ వచనం సెలవిస్తున్న మాట ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇందులో దేవుడు మొట్టమొదటిగా సృష్టించువాడు అనే మాట చూసాం, రెండవది విశాలపరుచువాడు అనే మాట చూసాం, మూడవది ఇచ్చువాడు అనే మాట చూసాం. ఈ మూడు లక్షణాలు మీరు ఎవరికైనా సువార్త చెప్పాలి అంటే, దేవుని గురించి చెప్పాలంటే ఈ వచనాన్ని వాడుకుని ఈ మూడు విషయాలు చెప్పండి, చాలా స్పష్టంగా వారికి అర్థమవుతుంది. మొట్టమొదటిగా దేవుడు మనల్ని సృష్టించినవాడు. మనలను మాత్రమే కాదు, సువిశాల విశ్వాన్ని తన మహిమ కొరకు, తన ఉద్దేశాల కొరకు ఆయన సృష్టించాడు. ఆకాశములు దేవుని మహింపరుస్తున్నాయని, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురం చేస్తుందని లేఖనాల్లో మనం చూసినట్టుగా ఈ సువిశాల విశ్వం అంతా కూడా దేవుడు తన అద్భుతమైన మాట ద్వారా కలుగు చేశాడు. అయితే మన దగ్గరికి వచ్చేసరికి దేవుడు మాట ద్వారా కాదు, కానీ తన క్రియ ద్వారా, అంటే ఆదామును కలుగు చేయడంలో దేవుడు కొంత సమయాన్ని తీసుకున్నాడు. నేలమంటితో మనిషిని నిర్మించి మనిషికి జీవాత్మను దేవుడిచ్చాడు. నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా మనిషి జీవాత్మ అయ్యాడని బైబిల్ సెలవిస్తూ ఉంది.
శాస్త్రవేత్తలు ఈ రోజున చెబుతున్న విషయం ఏంటంటే, మానవ దేహంలో ఒక యాభై రెండు మూలకాలు ఉన్నాయని, అవన్నీ మట్టిలో దొరికేవే. దేవుడు మనలను తన రూపంలో తన పోలికలో కలుగు చేసుకున్నాడు. ఎందుకంటే మనం తన కోసం జీవించాలని ఆయనకు ఉద్దేశంతో మనల్ని ఈ లోకంలో పంపించారు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన సృజనాత్మకత కలిగిన వాడు. ఒక్కసారి సృష్టిని మనం చూస్తే ఎన్నో శ్రేష్టమైన అంశాలు సృష్టిలో దాగి ఉన్నాయి. వింతలు, విడ్డూరాలు, ఆశ్చర్యాలు, అద్భుతాలు ఎన్నో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుని మహత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని చాటి చెబుతూనే ఉన్నాయి. అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు, మనం సృష్టించబడిన వస్తువులను ఆలోచించడం వలన దేవుని యొక్క నిత్యశక్తి మరియు ఆయన దైవత్వాన్ని తెలుసుకుంటున్నాము. దేవుడు లేడు అని ఎవరు చెప్పడానికి లేదట. ఎందుకోసం అంటే సృష్టిని ఆలోచించడం వలన సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవచ్చు. సృష్టిని పూజించమని బైబిల్ చెప్పలేదు, సృష్టిని ఆరాధించమని బైబిల్ చెప్పలేదు. కానీ సృష్టిని చేసిన దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన్ని పూజించినప్పుడే జీవిత పరమార్థం, మనిషికి సార్థకత. రెండవది, దేవుడు విశాలపరిచాడంట. ఆయన కేవలం సృష్టిని విశాలపరచడం మాత్రమే కాదు, మన జీవితాల్లో మన ఇరుకులను విశాలపరిచే దేవుడు ఆయన. కీర్తనకారుడు అదే అంటాడు, ప్రభువా నేను ఇరుకులో మొరపెట్టాను, నీవు నన్ను విశాలతలో నడిపించావు, నా జీవితాన్ని ఎక్స్పాండ్ చేశావు, ఒక ఎన్లార్జ్మెంట్లోకి నన్ను తీసుకొచ్చావు. నిజమే, నీ జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉండడానికి లేదు. నీవు అభివృద్ధి పొందాలి, నీవు విశాలపరచబడాలనే దేవుని యొక్క ఆలోచన. పౌలు మహాశయుడు అంటాడు, మా హృదయం విశాలపరచబడింది అన్నాడు. చాలాసార్లు మనలో స్వార్థం, సంకుచిత స్వభావం, విశాల భావాలు లేకుండా భయంకరంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మన ఆలోచన విధానం ఒక నూతిలో ఉన్నట్టే ఉంటుంది. ఏది యాక్సెప్ట్ చేయలేరు కొంతమంది, ఏది అంగీకరించలేరు. ప్రతి దానిలో ఏదో పొరపాట్లు ఎతికి ప్రతి దానిలో ఏదో ఒక ఇబ్బందులకరమైన పరిస్థితులనే వారు తీసుకొస్తారు. కానీ విశాలమైన హృదయం వారిలో ఉండదు. దేవుని బిడ్డలుగా మనం కూడా విశాలతను అర్థం చేసుకోవాలి, విశాలతలో బ్రతకాలి. మన ప్రేమ విశాలంగా ఉండాలి, మన క్షమాపణ విశాలంగా ఉండాలి, స్వార్థము లేని గివింగ్ మనలో ఉండాలి. మన యొక్క గివింగ్ సామర్థ్యం విశాలతలోకి నడిపించబడాలి. అలాంటి అనుభవంలో మనం ఎదగాలని దేవుడు ఆశపడుతున్నాడు. సో దేవుడు మనం సృష్టించడం మాత్రమే కాకుండా విశాలపరిచాడు. అంత మాత్రమే కాకుండా భూమి మీద నివసించే జనులకు ప్రాణాన్ని, జీవాత్మను ఇచ్చుచున్న దేవుడని దేవుడు ఇచ్చేవాడు. ఆయన ఆయన అనుగ్రహించే దేవుడు. కీర్తనకారులు అంటారు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించునని. ఎవరైతే ఆయన నామందు విశ్వాసం ఉంచారో వారందరికీ తన పిల్లల అధికారాన్ని ఇచ్చాడు. ఆయన అనుగ్రహించే దేవుడు. ఆయన మన దగ్గర లాక్కునే దేవుడు కాదు, ఆయన అనుగ్రహించే దేవుడు. ఆ అనుగ్రహించడం కూడా ఎలాంటిదంటే ఆయన కృమ్మరిస్తాడట. పరిశుద్ధాత్మ ద్వారా మన జీవితాల మీద దేవుడు తన ప్రేమను కృమ్మరించాడని బైబిల్లో రాయబడింది. Whatever you need you can receive from the Lord. దేవుని నుండి నువ్వు పొందుకోవచ్చు. నీకు అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి దేవుని దగ్గర నుండి పొందుకోవచ్చు.
కీర్తనకారుడు అంటాడు, ప్రభువా నీ ముఖ దర్శనములో నా ప్రతి ఆశను తీర్చుకుందును అన్నాడు. ఒంటరితనంలో ఉన్నావా? నిరాశలో ఉన్నావా? నిస్పృహలో అల్లాడిపోతున్నావా? నీ జీవితంలో నెమ్మది లేదా? భయంకర పరిస్థితుల మధ్య కొట్టుమిట్టాడుతున్నావా? లేఖనాలు సెలవిస్తున్నాయి, దేవుని ముఖదర్శనములో నీ ప్రతి ఆశను తీర్చుకోవచ్చు. ఆయన నిన్ను సాటిస్ఫై చేసేవాడు, ఆయన నిన్ను బలపరిచే దేవుడు, ఆయన నిన్ను నడిపించే దేవుడు, అన్ని విషయాల్లో సంతృప్తినిచ్చే దేవుడు, ఆయన మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు. కాబట్టి ఆయన వైపు నువ్వు చూడగలిగితే అద్భుతాలు చూస్తావు. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి. ఆశ్చర్యకార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, ఈరోజు మా ప్రియులు ఎక్కడెక్కడి నుంచి అయితే వాగ్దాన సందేశాన్ని వింటున్నారో వారందరినీ మీరే బలపరచండి, ఆశీర్వదించండి, అద్భుతాలు చేయండి. నూతన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించండి ప్రభువా. నీ మంచితనాన్ని వారి జీవితంలో బహిర్గతం చేయమని కోరుతున్నాం. ఏవైతే అవసరాలు ఉన్నాయో ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి, అద్భుతాలు చేయండి. ఘనత మహిమ నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉద్యమం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉద్యమంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.